హాయ్ ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొల్హాపూర్ నుండి వంశాచార్యులు రావడం, ఇక రోజా రాజవంశీకురాలు నా కోడలుగా చేసుకుందాం అనుకుంటున్నాను అని రమాదేవి తన నిర్ణయాన్ని చెప్పడంతో, చూడమ్మా, దానికి సంబంధించిన పద్ధతులు ఆచారాలు చాలానే ఉంటాయి. ముందు ఆ అమ్మాయిని ఇష్టం ఉందో లేదో తెలుసుకొని అంగీకరించండి అని చెప్పడంతో రమాదేవి రోజాకి ఫోన్ చేసి రమ్మని చెబుతుంది. ఇదంతా వినేసిన చామంతి రోజా దగ్గరికి వెళ్ళి అక్క వద్దక్క అని కాళ్ళు పట్టుకొని బతిమలాడుతూ ఉంటుంది. చూడు, నేను కావాలనుకున్న జీవితం నాకు కావాలి అంటే ఇలా చెయ్యక తప్పదు. కాదు కూడదు అని నిజాలు చెప్పడానికి ప్రయత్నించావు అంటే నిన్ను చంపేస్తాను జాగ్రత్త అని వార్నింగ్ ఇస్తుంది. తర్వాత రోజా ఇంటికి రావడంతో రమాదేవి స్వాగతం పలుకుతూ ఉంటుంది. రోజా వెనకాలే చామంతి వస్తూ ఉంటే అక్కడ ఉన్న గురువు గారికి మాత్రం రాజవంశీకురాలు రోజా కాదు చామంతి అర్థమైపోతుంది. అయినా కూడా గురువుగారు నోరు తెరిచి ఒక్క మాట కూడా చెప్పరు. తర్వాత రమాదేవి అరుణ్ణి పెళ్లి చేసుకోవడం నీకు ఇష్టమేనా అని అడగటంతో రోజా ఇష్టమని చెబుతుంది. రమ, ఏం చేస్తున్నావు నువ్వు అని జగదీష్ అడుగుతూ ఉంటే, ఇందులో నా నిర్ణయాన్ని ఎవ్వరూ మార్చలేరు, మీరు ఇలా మాట్లాడొద్దు అని రమాదేవి కూడా జగదీష్కి వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. చూడమ్మా, మేము ఈ వంశానికి సంబంధించిన బుక్కులు తీసుకువచ్చాము. అందులో పద్ధతుల ప్రకారం ఇప్పుడు రోజా రాజవంశీకురాలు కావడంతో రోజాకి యువరాణిగా పట్టాభిషేకం చేయాలి అని చెప్పడంతో ఇక రోజా చాలా చాలా సంతోషపడుతూ ఉంటుంది. తాను సింహాసనంలో కూర్చొని యువరాణిగా పట్టాభిషేకం చేయించుకున్నట్లు చాలా చాలా ఊహించుకుంటూ సంతోషపడిపోతూ మురిసిపోతూ ఉంటుంది.